పత్తి అంటే ఏమిటి? పత్తి లిస్ట్ గురించి కొంత వివరించండి. మట్కా గేమ్ ఎలా ప్రారంభమైంది? మట్కా యాప్లో ఏ గేమ్స్ ఉంటాయి? మట్కా గేమ్ను అర్థం చేసుకోవడానికి స్క్రీన్పై కనిపించే ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం అవసరం. ఇప్పుడు నేను డీకోడ్ చేసి వివరంగా చెబుతాను. ఇది అర్థమైతే మట్కా గేమ్ లేదా యాప్ను నడిపించడం సులభంగా ఉంటుంది. మీరు ఆడుతున్నా లేదా ఏదైనా మట్కా యాప్కు సంబంధించి ఉన్నా ఇది అర్థం చేసుకోవడం చాలా అవసరం. సింగిల్ పత్తి అంటే ఏమంటారు? సింగిల్ డిజిట్ ఓపెన్ అంటే ఏమని అంటారు? అదే విధంగా డబుల్ పత్తి, ట్రిపుల్ పత్తి కూడా ఉంటుంది. అతను దీన్ని ఎలా చేస్తాడు? ఉదాహరణకు ఇక్కడ మీరు చూస్తున్న నంబర్లను అనుకోండి. ఇవి మూడు అంకెల నంబర్లు. ఇవి వన్ నుండి వన్ నుండి జీరో నుండి నంబర్లు వస్తాయి మరియు వాటితోనే మూడు అంకెల నంబర్ తయారవుతుంది. దీనికి కొన్ని జాబితాలు ఉంటాయి. ఉదాహరణకు వన్లో కొన్ని నంబర్లు వస్తాయి, టూలో కొన్ని నంబర్లు వస్తాయి కదా. అదే విధంగా వన్ నుండి జీరో వరకు, వన్ నుండి జీరో వరకు అన్ని మూడు అంకెల నంబర్లు ఉంటాయి. దాని జాబితాను కూడా నేను మీకు చూపిస్తాను. ముందుగా ఇది ఎలా పనిచేస్తుందో మనం అర్థం చేసుకుందాం. సరే, మన మూడు అంకెల నంబర్ ఎలా లెక్కించబడుతుందో అనుకుందాం. మూడు అంకెల లెక్కింపు ఇలా జరుగుతుంది. ఇక్కడ మనం కాలిక్యులేటర్ తెరుస్తున్నామని అనుకుందాం మరియు ఇది ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు అవుతుంది. ఎంత అయ్యింది? సిక్స్ వచ్చింది అంటే సిక్స్ వచ్చింది, ఎందుకంటే ఇది రెండు సార్లు ప్లే చేయబడుతుంది. ఒకదానికి ఓపెన్, మరొకదానికి క్లోజ్ అనే పేర్లు పెట్టారు. సరే అనుకోండి, ఓపెన్ టైంలో ప్లే చేయబడుతోంది అంటే దాన్ని ఓపెన్ అని పిలుస్తారు. పత్తి అయినా సరే, పన్నా అయినా సరే రెండూ ఒకే పదం. దాని సింగిల్ డిజిట్ ఓపెన్ అవుతుంది. నేను మీకు కాల్క్యులేట్ చేసి చూపించినట్టు దాన్ని మనం ఎస్డి అంటాం, సింగిల్ డిజిట్ ఓపెన్ అంటాం. ఎస్డి అనేది దాని షార్ట్ ఫార్మ్. అదే విధంగా క్లోజ్ సైడ్లో ప్లే జరిగితే, ఉదాహరణకి ఫోర్ ఫోర్ సిక్స్, ఇక్కడ four and four and six, ఆ సందర్భాల్లో రెండు అంకెల సంఖ్య తయారవుతుంది, అది పద్నాలుగు అవుతుంది. కాబట్టి కుడి వైపున ఉన్న సంఖ్య బేసిక్గా మీ సింగిల్ డిజిట్ అవుతుంది, ఎందుకంటే ఇది క్లోజ్లో ప్లే అవుతోంది. అయితే ఇది మీ సింగిల్ డిజిట్ క్లోజ్ అయింది. ఇక్కడ ఇంకొక విషయం అర్థం చేసుకుందాం. ఉదాహరణకి ఇక్కడ ఏముంది? వన్ టూ త్రీ ఉంది కదా. ఇది ఒక ప్రత్యేకమైన సంఖ్య, ఇది ఒక సంఖ్య, ఇది మరో ప్రత్యేకమైన సంఖ్య. ఆ సందర్భంలో దీనిని సింగిల్ పత్తి అంటారు. ఉదాహరణకి రెండు సంఖ్యలు ఒకేలా ఉంటే, అంటే ఇది కూడా అదే సంఖ్య, ఇది కూడా అదే సంఖ్య, కానీ ఇది వేరే సంఖ్య అయితే దాన్ని డబుల్ పత్తి అంటారు. అలాగే మూడు సంఖ్యలు అన్నీ ఒకేలా ఉంటే ఇక్కడ ఉన్నట్లుగా అప్పుడు దాన్ని ట్రిపుల్ పత్తి అంటారు. సరే, ఇక్కడ ఇంకో విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఉదాహరణకి మీకు ఒక సంఖ్యను ఇక్కడ నేను తీసుకుంటాను.
ఉదాహరణకి one six one six four. సరే, రెండు నిమిషాలు ఆహ్ మీకు ఇస్తున్నాను. రెండు నిమిషాలు కాదు, కొంత సమయం ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, నేను సరైన పన్నా లేదా పత్తి తీసుకున్నానా? కాదు, ఇది తప్పు. ఎప్పుడు చిన్నది నుండి పెద్దదిగా మారవచ్చు, కానీ పెద్దది నుండి చిన్నదిగా కాదు. ఇది ఇలా ఉంటుంది. వన్ త్రీ ఫోర్ తప్పకుండా ఉంటుంది, కానీ వన్ ఫోర్ త్రీ ఉండదు. మీరు ఇలా అనుకోకండి, I love you అని, సరేనా? ఒక నాలుగు మూడు, ఒక మూడు నాలుగు, సరే, అలా అనుకోకండి. అవును, చూద్దాం, మనం ఈ విధంగా దీన్ని అర్థం చేసుకుందాం. సరే, ఇక్కడ ఏముంది? ఉదాహరణకు ఇది ఒకటి రెండు మూడు అయి ఇది నాలుగు నాలుగు ఆరు అని అనుకుందాం. అప్పుడు మనం సింగిల్ సింగిల్ పత్తి, సింగిల్ డిజిట్, డబుల్ పత్తి, ట్రిపుల్ పత్తి అని అంటాం. ఇది అర్థం చేసుకున్నాం. అదే విధంగా వన్ టూ త్రీ మరియు సిక్స్ కూడా ఉంటుంది. అదే విధంగా వన్ టూ త్రీ ఫోర్ను హాఫ్ సంఘం ఓపెన్ అంటారు, ఎందుకంటే ఇది ఓపెన్ సైడ్లో జరుగుతోంది. అదే విధంగా సిక్స్ ఫోర్ ఫోర్ సిక్స్ను హాఫ్ సంఘం క్లోజ్ అంటారు, ఎందుకంటే ఇది క్లోజ్ టైంలో ప్లే అవుతోంది. అదేవిధంగా ఒకటి రెండు మూడు అంటే ఆకు మరియు ఆకును కలపడం ద్వారా జరుగుతుంది. ఈ పన్నా లేదా పన్నా కలిపి అవుతుంది ఫుల్ సందం. సరే, ఇది బేసిక్గా గేమ్ యొక్క కాన్సెప్ట్. సరే, ఇప్పుడు మనం కూడా అర్థం చేసుకున్నామంటే ఇది ఎలా తయారవుతోంది, నంబర్ ఎలా వస్తోంది. సరే, ఇప్పుడు కొన్ని లిస్టులు మీతో ఇక్కడ పంచుకుంటున్నాను. సరే, నేను మీకోసం కొన్ని బ్లాగ్లు రాస్తున్నాను, కొంచెం బాగా అర్థం చేయించడానికి. సరే, అనుకోండి అంక్ గురించి మాట్లాడుకుందాం. అంక్ అంటే నంబర్ జీరో నుంచి సెవెన్ వరకు ఏమిటి? వన్ టు సెవెన్. నేను అనుకోండి కాల్క్యులేటర్ ఓపెన్ చేసి one plus two plus seven చేస్తే ఎంత వస్తుంది? పది వస్తుంది. రైట్ డిజిట్లో ఏమి వస్తోంది? జీరో వస్తోంది. ఇలానే జీరో నుంచి నైన్ వరకు చాలా లిస్టులు ఉంటాయి. అవి రెండు వందల ఇరవై ఉంటాయి. రెండు వందల ఇరవై పత్తి లిస్టులు ఉంటాయి. కొన్ని ఫేవరెట్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా కొంచెం మీరు చూడవచ్చు. మీరు బ్లాగ్ చూడాలి. మన what is పత్తి, what is పన్నా పూర్తి ఉదాహరణ, బ్రేక్డౌన్ అన్నీ. సరే, అన్ని లింక్స్ నేను మీకు ఇస్తాను. ఈ పూర్తి వివరాలు మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఇది అసలు ఏమిటి, ఎలా పనిచేస్తుంది, ఈ బేసిక్ విషయాలు మీరు ఆశయంగా అర్థం చేసుకున్నారని భావిస్తున్నాను.
మట్కా గేమ్ ఎలా ప్రారంభమైంది మరియు ఎప్పుడు? మట్కా గేమ్ ప్రారంభం ఒకటి తొమ్మిది ఆరు సున్నాల దశకంలో ముంబైలో జరిగింది. ప్రారంభంలో ప్రజలు న్యూయార్క్ కాటన్ ఎక్స్చేంజ్లోని కాటన్ రేట్లపై సా వేయడం చేసేవారు. ఒకటి తొమ్మిది ఆరు ఒకటిలో ఈ విధానం అక్రమంగా ప్రకటించబడినప్పుడు ప్రజలు యాదృచ్ఛిక సంఖ్యలపై ఆధారపడి కొత్త సా ఫార్మాట్ను రూపొందించారు. దానిని మట్కా అని పిలిచారు.